అసలు నువ్వు మనిషివేనా, తండ్రివేనా, లేక మానవ మృగానివా? అదే ఈ నేరస్తుడు గురించి తెలుసుకుంటే మీకు కూడా ఇలాంటి డౌటే వస్తుంది. క్రోసూరులో ఒక మానవ మృగాన్ని అరెస్టు చేశారు పోలీసులు. గతంలో తల్లిదండ్రిని, ప్రస్తుతం కొడుకుని కూతురుని చంపిన కసాయివాడు. అచ్చంపేట మండలం పుట్లగూడెం గ్రామానికి చెందిన వెంకటేశ్వర్లు నాయక్ను పోలీసులు అరెస్టు చేశారు. తన సొంత కొడుకును హత్య చేసి పొలంలో పాతిపెట్టి కొడుకు కనిపించటం లేదంటూ అందరినీ మభ్యపెట్టాడు ఈ కసాయి తండ్రి. మృతుడు మంగ్యానాయకు పంతొమ్మిదేళ్లు. చక్కగా చదువుకోవాల్సిన వయసులో తండ్రికి చెందిన మేకలు గొర్రెలు మేపుకుంటూ కుటుంబ భారాన్ని మోస్తున్న మంగ్యానాయక్ తన కసాయి తండ్రి చేతిలో బలైపోయాడు. తనకు చెప్పకుండా మేకను అమ్మాడనే కారణంగా కొడుకును కడతేర్చాడు వెంకటేష్ నాయక్. విషయం ఎవరికీ తెలియకుండా కొడుకు శవాన్ని క్రోసూరు మండలం ఎర్రపాలెం పొలంలో పాతిపెట్టి తన కొడుకు కనబడటం లేదంటూ నమ్మబలికాడు. దొంగ ఏడ్పులు ఏడ్చాడు. భర్త మీద అనుమానంతో కొడుకు ఏడని భార్య నిలదీయటంతో అసలు విషయం బయటకొచ్చింది. తన భర్త తన కొడుకును చంపాడంటూ క్రోసూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు.